Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పెసరపప్పుతో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే పెసరపప్పు కారాలు అయితే చూద్దాము. చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకున్నామంటే ఒక నెల రోజుల దాకా కూడా వాటిని మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. సో తప్పకుండా అయితే ట్రై చేయండి ఇవి. చూసారా ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో. సో లేట్ చేయకుండా ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకొని వాటిని కుక్కర్లో వేసి మంచిగా వాటర్తో వాష్ చేసుకొని వాటికి ఒక గ్లాస్ తీసుకున్నాం కదా మనం పెసరపప్పు. సో ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్లు పోసేసి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాయంటే పెసరపప్పు అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోతుంది. సో ఒక ఫోర్ విజిల్స్ తర్వాత అయితే నేను చూపిస్తున్నాను చూడండి. చూసారా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఉడికి ఉడకలేదు పెసరపప్పు అనుకుంటే మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. పెసరపప్పు కాబట్టి ఈజీగా అయితే ఉడికిపోతుంది. నేనైతే ఒకసారి దాన్ని పప్పు గుత్తితోటి మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక పిండి కలుపుకోవడానికి కొంచెం వీలుగా ఉండే పెద్ద ప్లేట్ అయితే తీసుకొని మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పెసరపప్పుది. సో అదంతా ప్లేట్లో వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పుకి నాలుగు గ్లాసుల దాకా బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఇదైతే పొడి బియ్య పిండి, అంటే నార్మల్గా బియ్యం పట్టిస్తాం కదా ఆ బియ్య పిండే. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే వామ్ యాడ్ చేస్తున్నాను. వాము ఇలా చేతిలో వేసుకొని కొంచెం అలా క్రష్ చేసి వేసామంటే టేస్ట్ ఆ వామ్ ఫ్లేవర్ అయితే వీటిలో చాలా బాగుంటుంది. ఇంకా అరుగుదలకు కూడా ఈ వాము మంచిది. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, ఇంకా స్పైస్ అయితే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. సో కారం వేసి జస్ట్ చిటికెడంత పసుపు కూడా వేసి మొత్తం కూడా వాటర్ వేయకుండా ఆ పెసరపప్పుకు ఉంటుంది కదా తేమ, ఆ తేమతోటి మొత్తం అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనము ఇప్పుడే వాటర్ వేసి మిక్స్ చేసుకున్నామంటే ఆ కన్సిస్టెన్సీ మొత్తం లూజ్ అయిపోతుంది. ఈ కారాలు అయితే ఆయిల్ ఎక్కువగా లాగేస్తాయి. సో చూసారా, నేనైతే వాటర్ ఏమి వేయకుండా ఆ పెసరపప్పుతో ఉండే తేమతోటి మొత్తం మిక్స్ చేశాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా మనం ఎలా అయితే కారాల పిండి తడుపుకుంటామో అలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో కావాలంటే ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా చేద్దాం అనుకున్నాను కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేయలేదు. సో చూసారా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. సో దీన్ని మొత్తాన్ని కూడా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే నాననివ్వాలి. ఇప్పుడు మనం కారాలు చేసుకుంటాం కదా, ఒక మిషన్ ఉంటుంది. సో దాంతో అయితే మనం కారాల్లాగా ఒత్తుకోవాలి వాటిని. వాటిలో కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకున్నామంటే అది ఆ మిషన్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఆ మిషన్లో నిండుగా పెట్టేసుకొని రెడీ చేసేసుకోవాలి. దీన్ని రెడీ చేసుకుంటూ మనం ఒక సైడ్ అయితే ఆయిల్ పెట్టేసుకుందాము డీప్ ఫ్రైకి. ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంటుంది. సో చూసారు, ఇలా ప్రెస్ చేసామంటే స్టార్టింగ్కి అయితే ఆ పిండి అయితే వస్తుంది అలాగా.
ఇంక ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. కొంచెం వేసి చూసామంటే ఆ పిండి అలా పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా హీట్ అయినట్లు. సో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా ఇలా కారంలాగా ఆయిల్లో ప్రెస్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలాగే మన ఛానల్లో మినప్పప్పుతో కూడా ఎలా కారాలు చేయాలో కూడా ఉంది. నేనైతే ఆ వీడియో డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చెక్ చేయండి. సో వేసిన వెంటనే వాటిని కదపకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచిగా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగే పిండి మొత్తాన్ని కూడా చేసేసుకోవచ్చు. చూసారా, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా టీ టైంలో కూడా టీతో పాటు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. మనము పెసరపప్పుతో చేసాం కాబట్టి ఇంకా హెల్త్కి కూడా మంచిది. ఒక చిన్న గ్లాస్తో అయితే ట్రై చేయండి, నచ్చితే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. సో తప్పకుండా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.